తర్వాత చివరిగా ఎం లక్ష్మీ లౌక్య.
అందరికీ నా శుభ సాయంత్రం. ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నా నమస్కారములు. నేను ఇప్పుడు దేశ అభివృద్ధి గురించి చెప్పబోతున్నాను. భారతదేశం ఒకప్పుడు చెరువుల్లో మంచినీళ్ళు తాగేవారు. ఇప్పుడు ప్లాస్టిక్ వ్యర్థ పదార్థాలు వాళ్ళు చెరువులో నాశనం అవుతున్నాయి. వాళ్ళు చెరువులో వేయడంతో నీళ్లు నాశనం అవుతున్నాయి. అప్పట్లో మొబైల్ ఫోన్స్ లేకపోయినా ఎంతోమంది వారి యొక్క విజ్ఞానముతో పరిజ్ఞానముతో ఎంతో అభివృద్ధి చెందింది మన దేశం. అప్పటికి ఇప్పటికీ పరిశీలించి చూసినట్లయితే ఇప్పుడు ఎన్నో రకాలుగా టెక్నాలజీ మనకు అవసరం ఉంది. కనుక మన యువత ఇంకా ఎన్నో అభివృద్ధి పనులు చేసి మన భారతదేశాన్ని పరిపూర్ణమైన దేశంగా మార్చిదిద్దొచ్చు. లింగానికి బెంగాలీ రాష్ట్రానికి చెందిన స్వామి వివేకానందుడు గారు యువతులను ఉత్తేజపరిచి పరదేశంలో సగౌరవంగా అనగా ఆంగ్లదేశంలో స్పీచ్ ఇచ్చారు. దానికి ఇతర దేశవదులు అందరూ ఆశ్చర్యం చెందింది. యువతలను ఉత్తేజపరిచి అవసరం ఇచ్చిన ప్రధానులు స్వామి వివేకానంద. కనుక మన అందరము బాగా చదువుకొని వృద్ధికి మన తోటి వాళ్ళకి సహాయం చేస్తూ అభివృద్ధి చెంది దేశాన్ని కూడా అభివృద్ధి చెందాలని నా యొక్క అభిప్రాయం తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
చక్కగా మాట్లాడావమ్మా. ఈ వికసిత భారత్ కోసం చాలా మంచిగా మాట్లాడిన విద్యార్థులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ఈ కార్యక్రమం ముగిసింది. తర్వాత సోమవారం మంగళవారం కూడా కార్యక్రమాలు ఉన్నాయి, అందరూ తప్పకుండా విచ్చేయాలి. మంగళవారం ఫోటో ఎగ్జిబిషన్ ఉంటుంది, అందరూ తప్పకుండా అందరూ స్టూడెంట్స్ అందరూ కూడాను వచ్చి ఈ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయాలి. చాలా గ్రాండ్గా జరుగుతుంది క్లోజింగ్ డే అది. మంగళవారం అందరూ తప్పకుండా రావాలి. శుభరాత్రి. సోమవారం మంగళవారం కూడా ఎవరైనా మాట్లాడే వాళ్ళు ఉంటే తప్పకుండా పేర్లు ఇవ్వండి, వాళ్ళు కూడా వచ్చి మాట్లాడవచ్చు. ఎవరైనాను మాట్లాడే వాళ్ళ పేరు ఆఫీసులో ఇస్తే వాళ్ళు మాకు ఇస్తారు. మీరందరూ చక్కగా మాట్లాడవచ్చు. 2 రోజులు కూడా మాట్లాడవచ్చు, మనకు అవకాశం ఉంటుంది. ఓకే, శుభరాత్రి.